తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు GVR న్యూస్కు స్వాగతం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు దంపతులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తును ఆకాంక్షించే ప్రతి గ్రాడ్యుయేటు, ఉద్యోగి ఎమ్మెల్సీ ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. దేవరపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయ రంగాల్లో స్థిరపడిన గ్రాడ్యుయేట్స్ అందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్లో 6 జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో టీచర్స్ ఎమ్మెల్సీ, ఉభయ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేషన్, అదేవిధంగా కృష్ణా గుంటూరులో కూడా గ్రాడ్యుయేషన్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈరోజు దేవరపల్లి గ్రామంలో మండల పరిషత్ హై స్కూల్లో సాంప్రదాయబద్ధంగా రాజ్యాంగానికి లోబడి, ఎన్నికల అధికారులు ఆదేశాల మేరకు నియమ నిబంధనలకు లోబడి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా మన యొక్క రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం అభివృద్ధిని, సంక్షేమాన్ని కోరుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు సాగాలని చెప్పిన ఆలోచనతోటి ప్రతి పౌరుడు కూడా కోరుకోవాలి. పైగా ఇవాళ జరుగుతున్న ఎన్నికలు టీచర్స్ మరియు graduate elections. Graduate teachers election అంటే ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ పూర్తి చేసి పీజీలు కానీ, బీఈడీలు కానీ, ఎంఈడీలు కానీ కూడా చేసి వివిధ హోదాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, టీచర్సు, ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అదేవిధంగా నిరుద్యోగులు, అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా, డిగ్రీలు పూర్తి చేసి వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతుంది. డిగ్రీ పూర్తి చేయడం అంటే భారతదేశం గురించి, ప్రపంచ దేశాల గురించి, మన రాష్ట్రం గురించి, ఏ ప్రభుత్వం అయితే కనుక ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలదు, ఏ ప్రభుత్వ హయాంలో డెవలప్ చేయడం జరిగింది గతంలో, ఇప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో మళ్ళీ జరగబోతుందని చెప్పిన ఒక ఆలోచనతో ఇవాళ గతంలో అనేక ఎలక్షన్స్ చూసాం, అనేక మంది ఎమ్మెల్సీలని మనం ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్సీలు ఎవరెవరు ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం, నిరుద్యోగుల కోసం, లేదా ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి డిమాండ్స్ కోసం, హక్కుల కోసం ఎవరు ఏ విధంగా పనిచేశారన్న సంగతి కూడా అందరూ కూడా గతంలో అనేక ఎన్నికలు జరిగినాయి కాబట్టి చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఓటు వినియోగించుకోవాలి. ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోకుండా దయచేసి రాకుండా ఉండొద్దు. ఇవాళ ఎంతమంది అయితే ఓటు నమోదు చేయించుకున్నారో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే భావితరాల కోసం చదువుకున్నటువంటి వాళ్ళకి మనమే వచ్చి ఓటు కనుక వేయలేకపోతే ఈ రాష్ట్రాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామన్న సంగతి మనం ఇప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఓటు హక్కు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. దాని ద్వారాగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరం కూడా ఆ యొక్క కష్టపడి పనిచేయాలని చెప్పని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఓటు విషయంలో మాత్రం ఈరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ప్రతి మండల కేంద్రాల్లో మూడేసి బూతులు లేదా నాలుగేసి బూతులు ఓటర్స్ని బట్టి పెట్టడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఉపయోగించుకుని భావితరాల యొక్క భవిష్యత్తుని మీరు పునాది వేయాలని చెప్పని డిగ్రీ హోల్డర్స్గా చదువుకున్న పట్టభద్రులుగా మీ అందరూ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. Thank you, thank you, thank you.